పండగ సెలవులు ముగిశాయి. విద్యా సంస్థలు, ఆఫీసులు తిరిగి తెరుచుకోవడంతో ఊళ్లకు వెళ్లిన వారంతా మళ్లీ పట్నం బాట పట్టారు. దీంతో బస్సులు, రైళ్లలో ప్రయాణికుల రద్దీ భారీగా కనిపిస్తోంది. విజయవాడ pandit nehru bus station ప్రయాణికులతో కిటకిటలాడుతోంది. హైదరాబాద్ వెళ్లే ఆర్టీసీ బస్సుల్లో సీట్లు నిండిపోతున్నాయి. రద్దీ నేపథ్యంలో పలు ప్రాంతాలకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడుపుతోంది. తిరుగు ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చేందుకు ప్రత్యేక సర్వీసులు నడుపుతున్నామని ఆర్టీసీ అధికారులు చెబుతున్నారు. విజయవాడ బస్టాండ్లో రద్దీ పరిస్థితులపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి బిందు అందిస్తారు.
Vijayawada Pandit Nehru bus stand and ప్రయాణికులతో రద్దీగా మారింది. ముఖ్యంగా అంటే సంక్రాంతి సెలవులు ముగిసిన తర్వాత తిరుగు ప్రయాణంతో ప్రయాణికుల రద్దీతో అయితే బస్సులన్నీ ఖాళీ లేకుండా ఉన్నాయి. సంక్రాంతి పండుగ ముగిసిన తర్వాత విజయవాడతో పాటు పరిసర ప్రాంతాల నుంచి కూడా హైదరాబాద్ తిరుగు ప్రయాణాలు భారీగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. పండుగ సెలవులు పూర్తవడంతో ఉద్యోగులు మరియు చదువుకునే వాళ్ళు అందరూ కూడా పల్లెటూర్లకు వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా పట్నం బాట అయితే పడుతున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ రూట్ అయితే చాలా వరకు రష్ గా మారింది. ప్రీ బుకింగ్స్ ద్వారా కూడా బస్సులన్నీ ఫుల్ అయిపోయినట్టు చూపిస్తున్నాయి. టీఎస్ఆర్టీసీలో సంబంధించి కూడా అన్ని ప్రీ బుకింగ్స్ జరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇబ్రాహీంపట్నం, గన్నవరం, నూజివీడు, నందిగామ, జగ్గయ్యపేట వంటి ప్రాంతాల నుంచి కూడా విజయవాడ చేరుకొని అక్కడి నుంచి హైదరాబాద్ కి ప్రయాణించేందుకు ప్రయాణికులు అధిక సంఖ్యలో టికెట్లు బుక్ చేసుకుంటున్నారు. డిమాండ్ ని దృష్టిలో పెట్టుకొని కూడా ఆర్టీసీ అధికారులు అదనపు సర్వీసులు అనేవి వేస్తూ వచ్చారు. ఈ రోజు పొద్దున మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కూడా అదనపు బస్సులను వేయడం, అంటే లగ్జరీ బస్సులకు మిగతా అదనపు బస్సులు వేయడంతో కూడా ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ఎటువంటి చర్యలు అయితే ఆర్టీసీ చేసుకోవాలో అవన్నిటిని కూడా ఆయన ఒక క్లియర్ షీట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే కొన్ని ప్రదేశాల్లో బస్సుల కొరత ఉన్నాయని కూడా ఆ ప్రయాణికులు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఎక్స్ట్రా బస్సులు వేయడం కూడా ఒక మంచి ఆలోచన అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రస్తుతం మనం పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. మొత్తం ప్రయాణికులతో రద్దీతో అయితే నిండిపోయింది. అంటే బస్సులు కూడా నిండిపోయి ఆగి వేచి చూసే పరిస్థితి కనిపిస్తుంది. చాలా వరకు హైదరాబాద్ వెళ్ళే రూట్స్ చాలా రష్ గా మారాయని చెప్పుకోవచ్చు. అటు ట్రాఫిక్ చూసుకున్న అంత రష్ గా ఉంది, ఇటు బస్సులు. ఇంకోటి ఏంటంటే రైల్వే స్టేషన్ కూడా పూర్తిగా రద్దీగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సంక్రాంతి ముగిసిన తర్వాత నిన్న ఆదివారం కంటే కూడా సోమవారం అంటే ఈ రోజు అధికంగా ప్రయాణికులు వస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ వెళ్ళే రూట్లు చాలా వరకు ఫుల్ అయిపోయినాయని చెప్పుకోవచ్చు. పల్లెల నుండి ఎవరైతే పండగ సెలబ్రేట్ చేసుకొని పట్నం బాట పడుతున్నారో వారందరికీ సంబంధించి కూడా ఇక్కడ బస్సులన్నీ చాలా రష్ గా ఉన్నాయి. ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించి అదనపు పోలీసు బందోబస్తుని కూడా బస్ స్టాండ్ చుట్టుపక్కల పెట్టిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఆర్టీసీ తగు జాగ్రత్తలు అయితే తీసుకుంది. అంతేకాకుండా తగు నియమాల్ని కూడా ఇవ్వడం జరిగింది. బస్సు ఎక్కేటప్పుడు ఎటువంటి ప్రమాదాలకి లోనవ్వకుండా కూడా బస్సులు చాలా వరకు బస్ స్టాండ్ లో ఇంత ప్రయాణికులు ఉన్నప్పుడు నెమ్మదిగా పోనించాలని కూడా చెప్పడం జరిగింది. అలాగే పోలీస్ బందోబస్తు కూడా అట్లానే పెట్టారని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వెంకట్ తో Bindu, YK news, Vijayawada.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.